నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
పూతలపట్టు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ దివ్యాంగుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతను ప్రభుత్వం ఇస్తున్నదని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. శుక్రవారం ఐరాల మండలంలోని అగ్రగ్రామం జెడ్పీ హైస్కూల్ క్రీడా మైదానంలో సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులు, వృద్ధులు సహాయ పరికరాల గుర్తింపు కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పూతలపట్టు నియోజకవర్గం శాసనసభ్యులు మురళీమోహన్ పాల్గొన్నారు.
మామూలుగా వాళ్ళు పెడుతుంటారు. సో నేను కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా వాళ్ళ నెట్వర్క్ ద్వారా ఈ క్యాంప్స్కి రావాలి, అవేర్నెస్ కార్యక్రమం సోషల్ మీడియా ద్వారా, పొలిటికల్ నెట్వర్క్ ద్వారా వాళ్ళు కూడా చేశారు. అటువంటి క్యాంప్స్ ఇంకా చాలా చేయాలి. అటువంటి క్యాంప్స్ ఇంకా చివరి స్థాయి వరకు వ్యక్తులు ఉన్నారు వాళ్ళ వరకు వెళ్ళాలి. అదే మన ఆబ్జెక్టివ్. సో ప్రతి ఆరు సంవత్సరం అటువంటి క్యాంప్స్ పెట్టడం జరుగుతాయి. ఖచ్చితంగా రెండు సంవత్సరం మనం అది కంటిన్యూ చేస్తే ఆల్మోస్ట్ అందరూ కవర్ అయిపోతారు. అదే మనం కోరుతున్నాము. నేను.
ప్రభుత్వం అంగవైకల్యం బారిన పడినటువంటి వారందరికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంచడం కోసం అవసరమైనటువంటి పరికరాల్ని, అవసరమైనటువంటి వస్తు సామగ్రిని ఇచ్చి మనోధైర్యాన్ని నింపడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని పూతలపట్టు నియోజకవర్గం కాణిపాకంలో ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకి, అలాగే డిజేబుల్ డిపార్ట్మెంట్ వారికి, ఆరోగ్య శాఖ వారికి, పంచాయతీరాజ్ శాఖ వారికి, వివిధ సచివాలయాల నుంచి, పిహెచ్సిల నుంచి దివ్యాంగుల సేవలో ఈరోజు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఇలాంటి వారందరికీ కూడా సాయం చేయడం అనేది భగవంతుడు మనకు కల్పించినటువంటి అవకాశం. చాలా మంది నాకు ఏం కాకూడదని గుడికెళ్ళి మొక్కుకుంటారు, నాకు కష్టం వస్తే దాన్ని పరిష్కరించని దేవుడికి చెప్పుకుంటారు, పరిష్కరిస్తే దేవుణ్ణి నమ్ముకుంటారు. కానీ సమాజంలో ఇలాంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారిని ఆదుకుంటే వారిలో కూడా దేవుణ్ణి చూసుకుంటారు. ఈరోజు ప్రభుత్వం అనేది ప్రజల కోసం, ముఖ్యంగా అందరితో సమానంగా బతకడం కోసం వారికి ఉన్నటువంటి అంగవైకల్యం అనేది వారిలో మానసికంగా ఇబ్బందిని కలగజేయకుండా, వారిలో ఆత్మ న్యూనతను కలగజేయకుండా, ఆత్మవిశ్వాసం దెబ్బతినకుండా అందరికీ ఈక్వల్గా బ్రతకడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. గత సంవత్సరం దాదాపుగా నాలుగున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని వేల మందికి వినికిడి యంత్రాలు కానీ, వీల్ చైర్లు కానీ, బ్యాటరీ సైకిళ్ళు కానీ, సపోర్టింగ్ స్టిక్స్ కానీ, ఇంకా కంటి అద్దాలు కానీ, రకరకాలైనటువంటి సమస్యలకి పరిష్కారాన్ని చూపించే పరికరాలను అందించడం జరిగింది. మళ్ళీ ఈసారి జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ మీకు తెలిసిన వారిని ఈరోజు సాయంత్రం వరకు కూడా ఇక్కడ క్యాంపు నడుస్తుంది. మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత స్పష్టంగా అర్థమై ఉంటుంది, మనకు ఏ అవసరం ఉన్నా ఇక్కడ తీర్చడానికి ఒక వ్యవస్థ ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వారికి అవసరమైనటువంటి వస్తువును అందజేస్తారన్నటువంటి నమ్మకం మీకు కుదిరి ఉంటుంది. ఎందుకంటే సోమవారం కలెక్టరేట్కి వెళ్ళినా, శుక్రవారం ఎమ్మెల్యేలు చేసే ప్రజా దర్బార్కి వెళ్ళినా, వారం వారం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, ఎండిఓ ఆఫీస్కి వెళ్ళినా వెంటనే మీకు అవసరమైనటువంటి సహాయం అందుతుందో లేదో తెలియదు. కానీ ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు ఈ శిబిరంలో మీ పేరు రిజిస్టర్ అయితే నూటికి నూరు శాతం మీకు న్యాయం జరుగు తీరుతుంది. మీకు అవసరమైనటువంటి పరికరం మీ ఇంటికి చేరుతుంది. మీరు ధైర్యంగా ప్రభుత్వం ఇచ్చే పెన్షన్తో పాటుగా మరొకరి సహాయం అవసరం లేకుండా, మరొకరికి మీద భారం కాకుండా, మన కుటుంబ సభ్యులు కూడా మనం ఎక్కడా కూడా భారం కాకుండా బ్రతకడానికి అవసరమైనటువంటి ధైర్యాన్ని ఈ పరికరాల ద్వారా ప్రభుత్వం అందజేస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వారు మీకు తెలిసినటువంటి బంధువులైనా సరే, స్నేహితులైనా సరే, మీ ఊరి వారైనా సరే, వారందరికీ కూడా తెలియజెప్పి, మీకందరికీ ఫోన్లు ఉన్నాయి, వాళ్ళకి ఫోన్లు చేసి అవసరం ఉన్నటువంటి వారందరినీ కూడా ఇక్కడికి రప్పించి ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా. మంచి అవకాశం, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ సాయం ఎప్పటికీ ప్రజలు గుర్తుంచుకునేది, ఇలాంటి సాయం ఎవరు కూడా మరవనిది, మరువు రానిది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటి ప్రభుత్వాలు పది కాలాల పాటు ఉండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఇవ్వటం అంతే. ఇస్తే కదరా నువ్వు ట్రైనింగ్.